హాయ్ అండి, నేను Yadaiah.Mudhiraj. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, గతంలో ఉన్న టీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీ సోదరులకు బాగానే చేసింది. బీసీలో ఉన్న ముదిరాజులకు అయితే ఇంకా బాగా చేసింది. ఎక్కువ బాధ గీద కలిగితే ముదిరాజుల కదా కలగాల్సింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల మంది జనాభా ఉన్న అతిపెద్ద సంఖ్య అయిన ముదిరాజులు ఇప్పటికీ ఇంకా ఆ పార్టీ ఈ పార్టీ పార్టీ ఇంకా భజన చేయడం మానేయనట్టున్నారు. కనుక ఇప్పుడు ముదిరాజులు చేయాల్సింది ఏంటంటే, తప్పు మీద తప్పు చాలా చేసుకుంటా పోయారు. ఆ ఈటల రాజేందర్ అన్నకి అన్యాయం జరిగినప్పుడు ఏ పార్టీ వాళ్ళు మాట్లాడలే, ఈ ముదిరాజులు అయితే అసలే మాట్లాడలే. ఆ రోజు కానీ ఈటల రాజేందర్ ఎమ్మడి ఈ జాతి మొత్తం మేము ఉన్నామని ముందడుగు వేసినుంటే ఈరోజు ఈ బీసీల్లో ముదిరాజుకు ముదిరాజుకు సంబంధించిన ఒక బీసీ బిడ్డ అయి ఉండి ఈరోజు ఈటల రాజేందర్ అన్న మనందరికి తోడు వెన్నుదన్నుగా ఉండేవాడు. ఈరోజు ఆయనకు అన్యాయం జరిగినప్పుడు ఒక్కడంటే ఒకడు మాట్లాడలే. ఈ ముదిరాజులు, ఈ రాజులు ఒక్కరంటే ఒకరు మాట్లాడలే. నేను, నా పెళ్ళం, నా పిల్లలు బాగుంటే చాలు, ఈ జాతి ఎక్కడ పోతే నాకేంది. ఒక జాతిలో ఒక నాయకునికి అన్యాయం జరిగితే జాతి మొత్తం ఐక్యమై ఆయన ఎంబడి ఉంటే కదా జాతి పట్ల ఆయనకి ఇట్లా కొంచెం ఏదన్నా చూడాలి, విశ్వాసం ఉండేది. జాతి ఒక్కరు పోలే పోయినుంటారు, ఏ టెన్ పర్సెంట్ పోయినుంటారు. ఇంకా ఫిఫ్టీ నైన్ పర్సెంట్ తొంభై తొమ్మిది శాతం ఎక్కడ పోయింది జనాభా? ఈ ముదిరాజు ఎప్పుడు చూసినా వాని భజన చేద్దాం, వీని భజన చేద్దాం, వాడిని ఇస్తే వీడిని ఇస్తే తిందాం, నా పెళ్ళం నా పిల్లలు బాగుంటే చాలు, జాతి ఎక్కడ పోతే ఏం కాదు, ఏమవుతుంది. మనం ఎలక్షన్లో నిలబడేటప్పుడు మాత్రం జాతి ఓట్లు కావాలి, మన తెలుగోడు తెలుగునికి ఓటు వేసుకోవాలి, ఇవంత ఇంతవరకే భజన మనది. తర్వాత ఇవన్నీ పనిలో వాడు. ఇప్పుడు ఈ బీసీలో ఎక్కువ శాతం ఫార్టీ టూ పర్సెంట్లో వచ్చే ఎక్కువ లబ్ధి పొందాల్సింది ముదిరాజులే కదా. మనం ఐక్యంగా ఉంటే కదా కుమ్మరోడు, కమ్మరోడు, యాదవ్స్, గౌడ్స్, మంగలి, సాకలి వీళ్ళంతా మన వెంబడి వచ్చేటోళ్ళు. ఎక్కువ బలం ఉన్న నువ్వే ముందరకు రానప్పుడు ఈ ఈ కింద ఉన్న బీసీలో ఉన్న ఉపకులాలు వాళ్ళ బలం ఎంత, వాళ్ళ శాతం ఎంత, ఏ ధర్నాకు పోవాలన్నా, ఏ రాస్తారోకో చేయాలన్నా, ఏ సీట్లో పోరాడాలన్నా ముందు ముందు వరుసలో ఉండాల్సింది ముదిరాజులు కదా. తెలుగునికి తెలివి రాదు, కింద గరకకు కింద బుడం రాదు అన్నట్లు ఎన్ని రోజులకున్నా వా రావు రెడ్డిలతో పనిచేయడం తప్ప, నీకు ఒక కులం ఉంది, నీకు ఒక చరిత్ర ఉంది, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నిలబడాలి. నీ పెళ్ళం నీ పిల్లలు ఒకటే కాదు జాతిలో, నువ్వు చేసిపోతే నీ కింద తరము, ఆ తరము, దానిపైన తరము, అట్లా ఒకరికి ఒకరికొకరు ఎదుర్కొంటూ పోవాలి. ఈరోజు రెడ్డిలు అంత ఈడబ్ల్యూఎస్ కోటాలో కానీ, రిజర్వేషన్లు కానీ, వాళ్ళు పోటీ చేసే స్థానాల్లో కానీ ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే, ఎంపీటీసీలు వాళ్ళే, జెడ్పీటీసీలు వాళ్ళే, ఊర్లో ఉన్న సర్పంచులు వేస్తారు. ఎందుకంటే ఈ నా కొడుకులు ఏడ పని చేసినా వచ్చి రేపటి నాడు మనతోన ఏడ మన మండలంలోనో ఎమ్మెల్యేనో మనోనే కదా కలవాల్సింది. ఎంత దూరం పోయినా ఏడిపోతావు? ఎంతవరకు నా గ్రామ పంచాయతీలో కొట్లాడదాం, వార్డు నెంబర్లో కొట్లాడదాం, అంతవరకే. కానీ ముందర ఒక ఎమ్మెల్యే అయిదాం, ఎంపీ అయిదాం, ముఖ్యమంత్రి అయిదాం అనే ఆలోచన మీకు ఎందుకు వస్తలేదు? నీ ఒక్కని ముందర ముదిరాజు అనేటోడు ఒకడు ముందర ఉంటే గౌడ్స్ కానీ, కమ్మర్ కమ్మరోళ్ళు కానీ, కుమ్మరోళ్ళు కానీ, యాదవ్స్ కానీ, గౌడ్స్ కానీ, సాకలోళ్ళు కానీ, మంగళోళ్ళు కానీ వీళ్ళంతా కదా నీ ఎమ్మడి వస్తారు, కుమ్మరోళ్ళు కానీ. నువ్వే ముందర అంత బలంగా ఉండే మనిషి నువ్వే ముందర లేనప్పుడు వీళ్ళ ఈ జాతులన్నీ నిన్ను ఎట్లా సపోర్ట్ తీసుకుని ముందుకు వస్తాయి? పొద్దున్న లేస్తే ముదిరాజు ముదిరాజు అని మొత్తుకుంటాం. ఎంతవరకు ఉన్నా మన పెళ్ళం మనము మనం బాగుంటే చాలు, మన దొర బాగుంటే చాలు. ఆ ఈ సిటీలో జొమాటో, స్విగ్గీ ఆటోలు నడుపుకుంటారు. అరే పుసుకుని ఏమన్నా అయితే హెల్త్ పరంగా ఎవరైనా సపోర్ట్ చేస్తుంటే యాక్సిడెంట్లు అయినా, రేపు ఆరోగ్య సమస్యలు వచ్చినా, మన నా ఎమ్మెల్యే ఒకడు ఆడ నా జాతి వాడు ఉంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఉంటే ఏమన్నా నాకు ఆర్థికంగా నేను అంత బలంగా లేకపోతే రేపు ఒక విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ లేకుంటే ఇతర ఏమైనా సమస్యలు ఉన్నా, నాకు భూమి సమస్యలు ఉన్నా పరిష్కరించుకోవడానికి నా నాయకుడే కనిపించకపోయా. మండలం నుంచి చూసుకుంటే ఎమ్మెల్యే స్థాయి వరకు పోటీ చేసేటోళ్ళు వాళ్ళే, ఓడిపోయేటోళ్ళు వాళ్ళే. అన్ని నియోజకవర్గంలో నూట ఇరవై ఒక్క దాంట్లో ఇరవై ఒకటి వాళ్ళే. ఆ రోజు ఒక ఒక జాతిలో ఒక నాయకునికి అన్యాయం జరిగితే మీరు అందరు సపోర్ట్ నిలబడి ఉంటే ఈరోజు జాతిలో ఒక పార్టీ ఉండేది, బలంగా పనిచేసుకునేటోళ్ళం కదా. ఈరోజు కట్టుబట్టలు ఆ రోజు ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ఎలాంటి వ్యక్తి అనేది అందరికీ తెలుసు. కానీ రాష్ట్రంలో ఉన్న అవతల జాతి ప్రజలన్నా బాధపడ్డారు, కానీ మన మన జాతిలో ఉన్నవాడు ఒక్కడంటే ఒకడు బాధపడలే. ఇంకా ఆ రోజు ఇంకా ఇంకా బీఆర్ఎస్ పార్టీలో సంఖ నాకుంటేనే పనిచేసారు. ఆ రోజు ఈటల రాజేందర్ మెడ ఈటల రాజేందర్ అన్నని మెడబట్టి గింటేసిన ఈ బీఆర్ఎస్ దాంట్లో. ఈరోజు రెడ్డి ఏం చేస్తుండు? ఒక రెడ్డి పిటిషన్ వేపిస్తాడు, ఇంకో రెడ్డి వచ్చి దాన్ని అడ్డుకుంటాడు. వీళ్ళంతా డ్రామా. ఈ డ్రామా అని తెలుస్తలేదా? రాజ్యాంగబద్ధంగా యాభై శాతం యాభై కంటే ఎక్కువ శాతం రిజర్వేషన్ చెల్లదని తెలియదా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి? లేదంటే ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి తెలుసు, అన్నీ తెలిసే చేస్తారు వీళ్ళు. మరి వీళ్ళు చేయాలి, చిత్తశుద్ధి ఉంది, నిజంగా చేయాలనుకున్న వాళ్ళైతే ట్వంటీ టూ పర్సెంట్ బీసీకి రిజర్వేషన్ ప్రకారంగా ఇచ్చి ట్వంటీ టూ పర్సెంట్ ఇంకా twenty two percent B C general ప్రకటించామనండి రాజ్యాంగబద్ధంగా, ఎన్నికలకు పోవని చెప్పండి. ఎందుకు చేస్తలేరు అది? వీళ్ళు ఎప్పుడైతే మండల స్థాయిగా వచ్చి బీసీలు రాజ్యాధికారం వైపు మొగ్గు చూపుతారో రేపటినాడు మాకు ముందల ఏదో రకంగా ఎమ్మెల్యే సీటుకి ఎసరు పెడతారని వీళ్ళకి తెలియదా? తెలిసే చేస్తున్న నాటకాలు ఇవి.
అవును, రాజ్యాంగబద్ధంగా ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ దాటకూడదు రిజర్వేషన్లు, కరెక్టే. అవును, ట్వంటీ టూ పర్సెంట్ బీసీలకు ఇవ్వండి సీట్లు రిజర్వేషన్ ప్రకారంగా, ఇంకా ట్వంటీ టూ పర్సెంట్ బీసీ జనరల్కి ఇవ్వండి. అట్లా పోటీ చేసే అర్హత ఉంది కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఫార్టీ టూ పర్సెంట్ కావాలి, అది నెరవేరదు, అది కాదు, రాజ్యాంగబద్ధం కాదు, వీళ్ళు నైన్త్ షెడ్యూల్కి తీసుకోపోరు, ఆ నైన్త్ షెడ్యూల్ నుంచి రాజ్యసభకు పోదు, హైకోర్టుకు పోదు, అది కాదు, ఇది కావాలని ఆడుతున్న డ్రామా. ఆ డ్రామాలో ఈరోజు ఒక్కనాడు భజన చేసుకొని దమ్ముంటే రేపు రాస్తారోకో చేయండి, రేపు ధర్నాలు చేయండి, ఎంతమంది చేస్తారో చూద్దాం. అందులో అరవై లక్షల మంది ముదిరాజులు ఉన్నారు కదా, బీసీలే కదా మీరు, మీరు ముందుకు చైతన్యం కాండి. కుమ్మరి, కమ్మరి, గౌడు, యాదవ్, సుమ్ము, మున్నూరు కాపు వీళ్ళందరూ వస్తారు కదా వెనక, సాకలి మంగలి. మీరే వెనకబాటుతనం ఉంది. ఎప్పుడో జమానాలో చూసుకున్నాం ఎర్ర సత్యం అని, అటు పండుగల సాయన్ అని. వాళ్ళ తర్వాత బానిసల్లాగా బతుకున్న బతకకుండా ఇప్పటికీ ధైర్యంగా ఎవరు ఎవరు ఉన్నారు చెప్పండి? వాకిటి శ్రీ అన్న ఉన్నాడంటే ఆయన పార్టీల పార్టీకి తగ్గట్లు మాట్లాడుకోవాలి, ఆయన బయటికి వెళ్ళడానికే రాదు. మరి మీరు జాతి ఉన్నారుగా, మేమంతా ఉన్నామంటే ఈరోజు నీలం మధు అన్న కానీ, వాకిటి శ్రీహరి అన్న కానీ, అటు చూస్తే ఈటల రాజేందర్ అన్న కానీ, అటు చూస్తే మళ్ళా బండారి అన్న కానీ, ప్రకాష్ అన్న కానీ చాలామంది ఉన్నారు కదా నాయకులు ఈరోజు. వాళ్ళందరూ ఎందుకు రారు? జాతి ఒక్కటైతే నాయకులు బయటికి వస్తారు ఆల్రెడీ. జాతి ఒకటి లేదు, ఎంతవరకు ఉన్నా మండల స్థాయిలో నేను పేరు తెచ్చుకోవాలి, వచ్చిన దాని మీద తినాలి, పండుకోవాలి, తెల్లారిందా నా పిల్లలు నా పిల్లలు మంచిగా యూఎస్లో చదువుకున్నారా, జాతి బిడ్డలు అడక తిన్నా పర్వాలేదు, ఉడుసుక తిన్నా పర్వాలేదు, నేను నా పిల్లలు నేను బాగుంటే చాలు, ఇది ఉంటే చాలు మనకి. ఏం బతుకులు బతుకుతారో నాయన. రాజులని పేరు పెట్టుకోకండి. రాజు అంటే ముందలుండి నీ సైన్యాన్ని నడిపించేటోడు. నీ వెనక సైన్యం ఏడుంది? నువ్వు రాజు పాత్ర పోషిస్తున్నావా ఈ తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజు అనేది? ఎంతవరకు అయినా రా దొరతోని పోవాలి, లేదంటే రెడ్డితోని పోవాలి, సీట్లు తెచ్చుకోవాలి, పొడి చేయాలి, ఆడిస్తే తీసుకోవాలి. అది ఇట్లా వెయ్యి మంది ఒక రెండు వేల ఒక పదివేల మంది పోయి ధర్నాలు చేస్తే నీలమదనకు టికెట్ రావాలి రావాలని ముదిరాజులంతా ఒక రెండు మూడు ధర్నాలు చేస్తే కానీ నీకు టికెట్ అన్మేజ్మెంట్ కాదు. కనుక ఇప్పుడైనా గ్రహించుకోండి. అసలు బీసీలో పెద్ద పాత్ర పెద్దన్న పాత్ర పోషించాల్సింది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు. ఆ పవన్ కళ్యాణ్ గిట్లా అప్పుడు కాపులు కాపులు అన్నారు. పవన్ కళ్యాణ్ కాపులు ఈరోజు ఓన్ చేసుకున్నాడు కాబట్టి ఉప ముఖ్యమంత్రి అయ్యిండు. జాతి మనం ఓన్ చేసుకోవాలంటే మనం నాయకులుగా అంత నిబద్ధంగా పనిచేయాలి. నాయను నా పెళ్ళం నా పిల్లలు అనుకుంటే జాతి ముందుకు రాదు. పండుగల సైన్ అట్లా అనుకోలే, ఎర్రసత్యం అట్లా అనుకోలే. ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎర్రసత్యం అంటే ఒక ఒక మాస్ లీడర్ కాదు, ఒక లెజెండ్, గుర్తుపెట్టుకోండి.
ఏ ముదిరాజులు నాయనా మీరు? పేరుకే ముదిరాజులు. బలం ఉంది, శాతం ఉంది, కొట్లాడేంత శక్తి ఉంది. నాయకులుగా మీరు బయటికి రండి, జాతి ఎందుకు రాదు? పోటీ చేసే వాళ్ళని ఓడగొట్టేంత శక్తి ఉంది, స్వయంగా మన ఓట్లు మనం వేసుకుంటే గెలిచేంత శక్తి ఉంది. మనోనికి ఏమన్నా ఒక్కరికి ముదిరాజుకి ఏమన్నా అయితే ఫోన్లు చేసి లిఫ్ట్ లిఫ్ట్ చేయండి, జా నాయకులు తయారయ్యారు. ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది అసాధ్యం, అది కుదరని పని. చేయాలనుకుంటే బీసీలో ఉన్న రిజర్వేషన్ ఫార్టీ టూ కాకుండా బీసీ ఇరవై రెండు శాతం జనరల్ జనరల్ ఇచ్చి ఇరవై రెండు శాతం బీసీలకు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ ప్రకటిస్తే తప్ప కానీ ఇది కాదు. రిజర్వ్డ్ అని ఇరవై రెండు శాతం ప్రకటించి ఇరవై రెండు శాతం జనరల్ బీసీ అని పెడితే తప్ప ఇది కాని పని. అది చేస్తే వాళ్ళకి తెలియదా దొరల కింద కింద గడీలు వలిగిపోతాయి అని? అందరికి తెలిసిన వాస్తవమేమి. తెలియనికి కపట నాటకాలు ఆడి ప్రజల్ని ఎందుకు గందరగోళం చేస్తారు? రేపు పొద్దున ధర్నాలు చేయండి ముదిరాజులు. అరవై లక్షల జనాభా ఉంది కదా, మీరు పెద్దన్న పాత్ర పోషించండి ముందరికి. జై భారత్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. నేను మీ యాది ముదిరాజ్.